ప్రశు, బజార్ పోదాంరా.
నాకు వర్క్ ఉంది, నువ్వు పోయేసిరా.
అంతేనే ప్రశు, అదే నీ ఎక్స్ పిలిచింటే పరిగెత్తుకుంటా పోతాంటివి. పెళ్ళాన్ని కదా, చీప్ అయిపోయాను.
సరే పద.
నాకు తెలుసు ప్రశు, నేను ఇలా అంటే నువ్వు వస్తావని.
ప్రశుకి కడుపు నొప్పి వస్తే అను కదా పట్టుకోవాలి, వాడి మరదలు ఎందుకు పట్టుకుంది?
కేజీ 200, కేజీ 200, కేజీ రెండు వందలు.
ధరణి, ఇక్కడ ఎక్కువ రేటు ఉన్నాయి, వేరే షాప్ పోదాంబా.
ఇప్పుడు చూడు, నా టాలెంట్ చూపిస్తా.
అబ్బో.
కేజీ 200.
అన్నా, ఎంత?
కేజీ 200 అమ్మా.
150 రూపాయలకి ఇన్నా.
రాదమ్మా.
160 రూపాయలకి ఇన్నా.
రాదమ్మా.
నీకు కాదు నాకు కాదు, 170 రూపాయలకి ఇచ్చేయి.
సర్లే తీసుకో.
చూసావా బేరం ఎలా ఆడానో? నువ్వు నా టాలెంట్ ని గుర్తించట్లేదు కదా.